Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు ఒక స్పెషల్ రెసిపీతో అయితే వచ్చేసిందండి. స్పెషల్ అంటే ఏంటా అనుకుంటున్నారా అండి? సీజన్ వల్లగా దొరికే ఉభయ Godavari జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన రామలతో చేసిన చేపల పులుసు అండి. ఈ రామలతో చేసిన చేపల పులుసు ఎమ్మీ ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇదైతే ఫుల్ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడు నేను ఎలా చేస్తానో అర్థం అవుద్ది. మనం ఈ పులుసు చేసుకోవడానికి ముందు రామలు తెచ్చుకోవాలి కదండి. రామల కోసం అయితే మార్కెట్కి వచ్చేసాం. బతుకున్న మార్కెట్ రామలు అయితే మనం చూసారు కదండి, ఒక కేజీ తీసుకొని మీడియం సైజు అక్కడే మార్కెట్లో క్లీన్ చేయించి తెచ్చుకున్నానండి. ఈ రాములు చేయడం కూడా చాలా కష్టమండి, అందరూ చేయరు. ఇవి చేయడం వచ్చిన వాళ్ళు అయితేనే చేస్తారండి. ఇవి ఎందుకంటే చేతిలో దొరకవండి, జారిపోతూ ఉంటే అటు ఇటు పరుగులెడుతుంటే, అందుకనే దాన్ని తల మీద కొట్టి కర్రతోని అప్పుడు చేస్తారండి. ఇవి మనకి దీపావళి అమావాస్య వస్తుందంటే Godavari ప్రాంతవాసులు ఎదురు చూస్తూ ఉంటారండి, ఎప్పుడు వస్తాయి అని. ఎందుకంటే అప్పుడు అవితే ఇది అమావాస్యకి మరింత టేస్టీగా ఉంటాయండి, ఎంతో రుచికరంగా ఉంటాయి. అందుకోసం దీపావళి అమావాస్య ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఇవి అయితే మనకి కొన్ని ప్రాంతాల్లో మట్ట గిడిసెలు అని అంటారు, కొన్ని ప్రాంతాల్లోని రాములు అని అంటారండి. ఇవి మనకి సెప్టెంబర్ నుంచి డిసెంబర్ నెల వరకే దొరుకుతాయి కాబట్టి అప్పుడే మనకి ఎక్కువగా సీజన్గా దొరుకుతాయి. అది కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే దొరుకుతాయండి, అన్ని ప్రాంతాల్లో ఇవి దొరకవు. ఇవి న్యాచురల్గా పెరిగినవండి. అలాగే మన చెరువుల్లో అట్లో పెంచినవి కాదు. అలాగే వీటిని మనకి ఒమేగా ఫ్యాట్ కూడా మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇందులోని ఎటువంటి ఫ్లాట్ కూడా ఉండదు. ఇలా మనం మార్కెట్లో చేయించుకు తెచ్చుకున్న ఇడ్లీ ఇంటికి వచ్చాక నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి ఇలా ఇంకెక్కడైనా పులుచు ఉండిపోయిందేమో అనుకుని వేళ్ళతో కూడా ఇలా ఫ్రెష్ చేసుకుంటూ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. నీచు వాసన లేకుండా శుభ్రంగా తెల్లగా వచ్చే వరకు అయితే ఇట్లు కడుక్కున్నానండి. చూసారు కదా, ఇలా వాష్ చేసుకున్న పక్కన పెట్టుకున్న ఇట్లలోనండి కొంచెం ఆయిలు, పసుపు, ఉప్పు, కారం వేసి శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకుంటేనండి మనం ఇందులో కావలసిన చింతకాయలు వేసి చేసుకుంటాం కదండి చింతకాయ పులుసు. ఇవన్నీ రెడీ చేసుకొని మసాలా రెడీ చేసుకునేటప్పటికి ఈ ఉప్పు కారం పట్టి మరింత రుచిగా ఉంటాయండి. ఇలా మనం కడిగి పెట్టిన పక్కన పెట్టేస్తే చప్పదనం వచ్చేస్తాయండి. మన పెద్దవాళ్ళు అయితే ఇలాగే చేసి పెట్టుకున్నవారండి. ఏ చేపల కూర చేసినా నూనె, ఉప్పు, కారం పక్కన కలిపి పక్కన పెడితే మరింత రుచిగా ఉంటాయని ఇలాగ కలిపి పక్కన పెట్టేవారండి. చూశారు కదా, వాటి కోసం అయితే లేతగా ఉన్న చింతకాయలు నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఇవి చింతకాయలు కూడా మనకి ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయండి. అందుకని చాలామంది రాములు చింతకాయలు వేసి ఎక్కువగా పులుసు పెట్టుకుంటారండి. ఇవి ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్గా ఉంటాయండి. లేతగా ఉన్నవి నారలు ఎక్కువ ఉండవు, పీచులు ఉండవు, పిక్కలు ఉండవండి. పులుపు కూడా మంచిగా ఉంటుంది. వీటిలో శుభ్రంగా దుమ్ము ధూళి ఉంటాయి కాబట్టి శుభ్రంగా కడిగేసుకొని అప్పుడైతే వీటిని ఉడకబెట్టుకోవాలండి. కావాలితే మనం మా గిన్నెలో అయినా పెట్టి ఉడకవచ్చు, కుక్కర్లో కూడా మంచిగా ఉడికిపోతాయండి. ఇలా కుక్కర్లోని వేసుకొని మనకి కావలసినంత వాటర్ పులుసుకి వేసుకొని దీంట్లోని మనకి 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసి చల్లారిన తర్వాత అయితే ఇలా తీసుకోవాలండి. మూత తీసుకొని వీటిని చల్లారిపోయిన తర్వాత అందులోని తొక్కలు పీచులు ఏమైనా ఉంటే తీసేసుకొని మెత్తగా మెదుపుకొని గరిటెతో కానీ చేతితో కానీ మెదుపుకొని ఈ జ్యూస్ అంతా మనకి పులుపుని మనం స్ట్రైనర్తో వడబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి.
చూడండి, తొక్కలు ఇలా వచ్చేస్తూ ఉంటాయి మనకి. చక్కగా వాటిని తీసేసుకొని శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైనర్తో వడపెట్టేసుకొని పులుసుని పక్కన పెట్టుకోవాలి. మనం చేపలు కూడా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పులుసు కూడా రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇందులో కావాల్సినవి చూడండి, ఒక 8-9 పచ్చిమిరపకాయలు, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే మనం కావాలితే మసాలా పేస్ట్ కోసం అయితే అల్లం, వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ పేస్ట్లా కూడా చేసుకోవచ్చండి. అవన్నీ నాకు దగ్గర పొడులు ఉన్నాయి రెడీగా, అందుకని ఇంక చేయలేదండి. మనం బాండీ పెట్టుకొని ఇందులో గానుగ నూనె వేసుకొని ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకున్నానండి. మన పులుసు కూరకి ఈ మెంతులు వేసుకోవడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇవి వేగుతున్నట్టుగా మధ్యలో పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించి తీసి పక్కన పెట్టుకుంటాను. ఈ పులుసులోని ఈ పచ్చిమిరపకాయలు ఇలా కొంచెం వేయించి పక్కన పెట్టుకొని మరుగుతున్నప్పుడు వేస్తేనండి ఈ పులుసుతో తింటప్పుడు మధ్య మధ్యలో ఆ పచ్చిమిరపకాయలు తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు మెంతులు జీలకర్ర వేగిపోయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చి కరివేపాకు వేసి వీటిని మీడియం మంటలో పెట్టుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అవి ఉల్లిపాయ ముద్ద వేగడం కోసం కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు మంచిగా వేగుతాయండి. గుజ్జులాగా చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగుతుంది. అలాగే మనం అప్పటికప్పుడు దంచి రెడీగా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూనున్నర వరకు వేసుకున్నానండి. చూడండి, ఇలాగే మనం చక్కగా నా దగ్గర అయితే వేయించి పెట్టుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉందండి. అందుకని చెప్పి ఇంక నేను మసాలా పేస్ట్ అయితే చేయలేదండి. ఇవి మనకి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడైతే మనం ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని వీటిలో కూడా శుభ్రంగా కలుపుకొని తర్వాత మనం కర్రీకి సరిపోయినంత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలండి. నూనె కూడా చాలా పోతే వేయించుకునేటప్పుడు మధ్యలో వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ నేను చక్కగా గుజ్జులా గ్రేవీ అయితే గుజ్జులా అవుతేనే మనకి పులుసు అన్నది టేస్టీగా ఉంటుందండి. పసుపు, కారము, ఉప్పు, ఎందుకంటే మనం చేపల్లో కలిపి పెట్టుకున్నాం కదండి, మళ్ళీ వేసుకోవాలి. అలా కూడా దీనికి చింతకాయల పులుసు ఎక్కువగా పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువగానే పడతాయండి. మన తినే టేస్ట్ని బట్టి కొంచెం ఆయిలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుంటేనండి ఇది మరింత టేస్టీగా రుచికరంగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. చూసారు కదండి, ఇప్పుడు మనకి ఇదంతా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ పులుసునైతే ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి పులుసు సరిపడినంత పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకొని ఇదంతా కలుపుకున్న తర్వాత మరుగుతున్నప్పుడు మూత పెట్టుకొని మరుగు రానివ్వాలండి. ఇలా మరుగు వస్తున్నప్పుడైతే మనం ఒకసారి ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకొని మళ్ళీ సాలకపోతే వేసుకొని మనం ఉప్పు కారం కలిపి పెట్టిన రామలను అయితే ఒకటి ఒకటిగా అలాగా ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకుంటే తీసుకునేటప్పుడు మనకి ఇరిగిపోకుండా అలా విడిగా ఉంటాయండి. చూసారు కదండి, నేను అది కూడా మనకు ఖాళీగా ఉండే బాండీ పెట్టుకుంటే ఈ చేపలు కూడా ఇరుకు అవ్వకుండా ఉంటాయండి.
ఇవన్నీ వేసేసుకొని ఒకసారి పెద్ద మంట పెట్టి మరుగు వచ్చిన తర్వాత మళ్ళీ చిన్న మంట పెట్టుకోవాలండి. ఆ కలిపి పెట్టుకున్న గిన్నెలో కూడా కొంచెం నీళ్ళు వేసి అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ ములిగేలా చూసుకొని ఇట్లా చక్కగా మనం మూత పెట్టేస్తేనండి అలా మరుగు వస్తుంది. ఆ మరుగు వస్తున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలండి. ఇంకా కారంగా ఉంటే ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇలా మరుగు పడుతున్నప్పుడు మీడియం మంటలో పెట్టి పులుసు దగ్గరగా వచ్చి నూనె పైకి తేలే వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. గరిటె పెట్టి తిప్పితే మనకి రామలు అనేది ఇరిగిపోతూ ఉంటాయండి. అదే ఉప్పు కారం సరిపోయలేదు కదా, ఒకసారి చూసుకొని చాలా పోతే వేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి, ఇప్పుడు నాకు ఉప్పు సరిపోలేదండి, అవి వేసుకుంటున్నాను నేను. అలాగే మీరు కూడా చూసుకోండి. ఇది ramalu Pulusu అన్నది మీలో ఎంతమందికి ఇష్టమండి? మీ ప్రాంతంలో ఇట్లా ఏమని పిలుస్తారండి? చూసారు కదా, కొన్ని ప్రాంతాల్లో మట్ట గిడసలని, కొన్ని ప్రాంతాల్లో రామలని పిలుస్తారని చెప్పాను కదా. మీ ప్రాంతంలో ఎలా పిలుస్తారు? మీకు దొరుకుతాయా అండి? వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే మీరు మంచిగా కామెంట్ పెట్టడం వల్ల కూడా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి కూడాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చేయాలంటే మీరు నాకు కామెంట్ కూడా పెట్టండి. మీకు ఏ వీడియో కావాలంటే అది వీడియో చేసి పెడతాను. చూసారు కదండి, ఇలా మీడియం మంటలో పెట్టుకుంటే మనకు నూనె తేలుతూ దగ్గరగా అవుద్దండి. అప్పుడు మధ్యలో ఒకసారి కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా మరగబెట్టుకుంటేనండి మనకి ramala Pulusu అనేది దగ్గరగా వచ్చేది. చూడండి, నూనె తేలి ఎంత చక్కగా దగ్గరగా అయ్యిందో. ఇప్పుడు ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే ఎంతో రుచికరంగా ఉండే ramalu Pulusu అయితే తయారైపోయింది. చూసారండి, చల్లారిన తర్వాత ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, తినేయాలనిపించేస్తుందా? మరి మనకి రామలు దొరికినప్పుడు చేసేద్దామా అండి? ఇలాంటి మంచి వీడియోస్ చేస్తూ వస్తూ ఉంటానండి. వీడియో నచ్చిందా అండి? Thank you.